శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కష్టఫలం, మీ త్యాగ ఫలం వృధా కాదు. ఎర్ర జెండా సాక్షిగా అందరికి నమస్తే, అస్సలాం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, ఈ సంగతి బొచ్చలు గిచ్చలు అన్ని తీసుకొచ్చిన ఇంట్లో అనుకుంటుర్రా. ఎర్రకర్ర రాగానే ఈ అమ్మాయి బ్లడ్ మాత్రం ఆగదన్న, సరససరం మరిగిపోతుంటుంది. ఎర్ర జెండా పాట పడదు, ఇక నిద్ర పట్టదు. బట్ పోతే హైదరాబాద్ నుండి మనకు HUNDAI i ten Sports one point two petrol version, second owner car. ఈ కార్ మీద పెట్టిరు. Power steering, all power window, central locking, A C chill, total company paint, one two piece touch-ups, seventy nine thousand మాత్రమే తిరిగింది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఓకేనా. బట్ పోతే కార్ టోటల్ జెన్యున్ ఉంది. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్, వన్ ల్యాక్ సెవెంటీ చెప్పారు, మనం one lakh sixty five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉండలేదు మనకు చెప్పలేదు. సెవెంటీ నైన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది కార్ అయితే. స్పోర్ట్స్ వేరియంట్ అన్న, టాప్ వేరియంట్ అంటే మనకు ఎరా ఉంటుంది బేసిక్ మోడల్, తర్వాత మ్యాగ్నా ఉంటుంది, తర్వాత స్పోర్ట్స్ అనేది దాంట్లో ఐ టెన్లో టాప్ వేరియంట్, ఓకేనా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సెకండ్ ఓనర్ కారు, చాలా తక్కువ తిరిగింది, ఓకేనా. సెవెంటీ నైన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. స్పోర్ట్స్ వేరియంట్, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్, ఒక లక్ష అరవై ఐదు వేలు అనేది చాలా రీజనబుల్. లేట్ చేయకండి, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. అన్న నమస్తే, వస్తున్నా వస్తున్నా, ఒక నిమిషం అయిపోయింది కార్ ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్పనా వద్దా, పెడతా పెడతా లేకుంటే డీటెయిల్స్ మాత్రం. సెల్ఫ్ పార్ట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి, సెల్ఫ్ పార్ట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుని ఉండొచ్చు. మీరు ప్రతి కార్ కొంటారు, అమౌంట్ కట్టకపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఉంటారండి, best of luck. Good evening. Right అమ్మా.
Hyundai i ten Sports model two thousand eleven petrol version second owner car one point two sports variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chill, totally company paint, non accident, back wiper కూడా ఉంది చూడొచ్చు. బట్ పోతే టైర్స్ వచ్చేసి సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Second owner car, seventy nine thousand మాత్రమే రీడింగ్ తిరిగింది. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సెకండ్ ఓనర్ కార్ చూడొచ్చు. HUNDAI i ten Sports one point two B S four car మాత్రం సెకండ్ ఓనర్ కార్, చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Total company paint, only one two piece touch-ups అయినాయి. బ్యాక్ వైపర్ ఉంది. స్పోర్ట్స్ వేరియంట్ అన్న, టాప్ వేరియంట్. I టెన్లో ఎరా ఉంటుంది, ప్లస్ పోతే మ్యాగ్నా ఉంటుంది. స్పోర్ట్స్ అనేది టాప్ వేరియంట్. కార్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్. దీని ప్రైస్ వన్ సెవెంటీ అన్నారు. మనం వన్ సిక్స్టీ ఫైవ్ పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. HUNDAI i ten Sports one point two top variant అంటే I టెన్లో టాప్ వేరియంట్ అనమాట. I ten Magna ఇవి మన ఇంకా ఇంకా టాప్ వేరియంట్ అయ్యి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమన్నా.